హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ సహజీవనం Part 6. మరుసటి రోజు మళ్ళీ రొటీన్. ఉదయం లేచి ఇంటి పని, వంట పని, పూజ, ఆఫీస్, సాయంత్రం స్వీటీతో కాసేపు గడపటం, ఆ తర్వాత భోంచేసి పడుకోవటం. లైఫ్ చాలా హాయిగా అనిపిస్తుంది. సుప్రీత్ గుర్తు కూడా రావటం లేదు. ఊరు వెళ్ళిన దగ్గర నుంచి అతను ఫోన్ కూడా చేయలేదు. వారం అవుతుంది సుప్రీత్ వెళ్ళి. సండే రోజు ఇంట్లోకి కావలసినవి కూరగాయలు తెచ్చుకుందామని బజార్కు వెళ్ళింది. అక్కడ ప్రతిమ కనిపించింది. దానిని చూడగానే ఏడుపు తన్నుకు వచ్చింది. ఏం ఫ్రెండువే నువ్వు, నా మీద అలిగి వెళ్ళిపోయావు. కనీసం ఫోన్ కూడా చేయటం లేదు. నీకు ఫోన్ చేస్తే నీ నెంబర్ పనిచేయటం లేదని చెప్తుంది. నాతో మాట్లాడాల్సి వస్తుందని నెంబర్ కూడా చేంజ్ చేసుకున్నావా అంది ఏడుస్తూనే. నీకు అంత సీన్ ఉందా పాప? నీకోసం నేను నెంబర్ కూడా మార్చుకోవాలా? ఆ ఫోన్ పోయిందే బాబు, ఎవడో దొబ్బేశాడు. కొత్త నెంబర్ తీసుకున్నాను. ఈ మధ్య ఊరు వెళ్ళి వచ్చాను, అందుకే నీకు కనిపించట్లేదు. నీ మీద నా కాలకేంటే బోడి, పద మీ ఇంటికి వెళ్దాం, ఇప్పుడు వస్తాను అంది. కావలసినవన్నీ తీసుకొని ఆటో కోసం వెయిట్ చేస్తుంటే అప్పుడే మార్కెట్ నుంచి ఇంటికి వెళ్తున్నారు సిద్ధార్థ్ స్వీటీలు. తనను చూసి కారు ఆపారు. హాయ్ ఆంటీ అని కారు దిగి రతిక దగ్గరికి పరిగెత్తుకొచ్చింది స్వీటీ. మార్కెట్కి వచ్చారా స్వీటీ అని అడిగింది రతిక. అవును, వచ్చి వెళ్తున్నాం ఆంటీ, మీరు కూడా రండి వెళ్ళిపోదాం అంది చనువుగా రతిక చేయి పట్టుకొని. నా ఫ్రెండ్ కూడా ఉంది, మేము ఆటోలో వస్తాంలేరా, మీరు వెళ్ళండి అంది రతిక మొహమాటంగా. పర్లేదు రండి రతిక గారు, కారు ఖాళీగానే ఉంది కదా, ఇద్దరం అక్కడికే కదా వెళ్ళాలి, రండి అన్నాడు కారు దిగి చనువుగా వెనకడోరు తీస్తూ. ఇక తప్పక రావే అంది ప్రతిమతో. ఇద్దరూ కారెక్కారు. ఈ ఆంటీ మీ ఫ్రెండా ఆంటీ అంది స్వీటీ. అవును స్వీటీ, తన పేరు Pratima, she is my best friend చిన్నప్పటి నుంచి అని చెప్పింది రతిక. ఓ అవునా, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా అంది స్వీటీ. అవును స్వీటీ, మా ఇద్దరిది ఒకే ఊరు, చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నాం, కాలేజ్ కూడా అంతే, జాబ్ కూడా ఒకే ఆఫీసులో చేసేవాళ్ళం. తర్వాత తను వేరే జాబ్లో చేరింది. మొన్నటి వరకు హాస్టల్లో కూడా కలిసే ఉండేవాళ్ళం. 1 మంత్గానే దూరంగా ఉంటున్నాం. నేను ఈ ఇల్లు కొనుక్కొని వచ్చాను, తను హాస్టల్లోనే ఉంటుంది అని చెప్పింది రతిక.
ప్రతిమ, ఈయన స్వీటీ వాళ్ళ ఫాదర్ సిద్ధార్థ్ గారు. నేను వర్క్ చేసే ఆఫీస్కి కొత్తగా వచ్చిన ఆఫీసర్ గారు. నా ఎదురు ఫ్లాట్లోనే దిగారు ఈ మధ్యనే అని, ఈమె ప్రతిమ సార్, నా ఫ్రెండ్ అని ఇద్దరికి పరిచయం చేసింది. Glad to meet you sir. నేను అనవసరంగా ఆఫీస్ మారాను. ఆ ఆఫీస్లోనే ఉండి ఉంటే ఆఫీసర్ గారు ఎలాగూ తెలిసిన వారు కాబట్టి కావలసినప్పుడల్లా లీవ్ ఇచ్చేవారు అని అంది నవ్వుతూ. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చేయండి, పర్లేదు అన్నాడు సిద్ధార్థ్ కూడా నవ్వుతూ. అంత లేదమ్మా, సార్ చాలా స్ట్రిక్టు. మన ఆఫీస్ అంతా వణికిపోతుంది సార్ని చూసి. వచ్చి అంతా వారం కావటం లేదు, ఆఫీస్ మొత్తం సెటరైట్ చేసేశారు తెలుసా అంది రతిక. అవునా, ఆ ఆఫీస్ని వారం రోజుల్లో సెట్ చేశారా? అయితే సార్ చాలా గ్రేట్ అని ఒప్పుకుంది ప్రతిమ. నేను మాత్రం మళ్ళీ ఆఫీస్కి రానమ్మా అయితే అంది నవ్వుతూనే. ఇక ఇంటికి వెళ్ళినంతసేపు రతికతో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది స్వీటీ. వాళ్లతో జత కలిసింది ప్రతిమ. ఇంటికి వెళ్ళగానే రతిక తన ఇంట్లోకి వెళ్తే స్వీటీ వాళ్ళు వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళిపోయారు. ఇల్లంతా తిరిగి చూసి, చాలా బాగుంది ఇల్లు, మనీ అంతా అటు ఇటు తగలేయకుండా మంచి పని చేశావు ఇల్లు కొని అంది. ఆమెకు అనుమానం సుప్రీత్ ఆమె దగ్గర నుంచి డబ్బంతా ఎక్కడ నొక్కేస్తాడో అని. రతిక తనకు చెప్పకపోయినా తనకు తెలుసు ఆ 7-8 నెలల్లో ఏ రీజన్స్ చెప్పాడో కానీ 4 లక్షల పైనే ఇచ్చింది అతనికి. ఓ రోజు ఆమె పాస్బుక్ అక్కడ పడి ఉంటే చూసింది. ఏమైంది డబ్బంతా అంటే, తెలిసిన వాళ్ళు అవసరం అన్నారే, మళ్ళీ ఇస్తామంటే ఇచ్చాను అంది. ఇదో తిక్కల మొహంది, అందరినీ నమ్మేసిద్ది. అందుకే తనకి సుప్రీత్ మీద మంచి ఒపీనియన్ లేదు. ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేస్తున్నారుగా, హోటల్ బిల్లు ఖర్చు కూడా మొత్తం దీని మీదే రుద్దేసేవాడు. అదేమంటే ముందే ఇది చెప్తుందిగా, నేను ఒక పైసా తిన్నాను అని అనటానికి వీల్లేదు అని. అది వాడు బాగా అడ్వాంటేజ్గా తీసుకున్నాడు. ఈ తింగరిదాన్ని బాగా నాకేస్తున్నాడు అనుకుంది. బజారు నుంచి తెచ్చిన వేరుశనక్కాయలు కడిగి కుక్కర్లో వేసి ఉడకబెట్టింది. ఓ బాక్స్లో కొన్ని వేసి స్వీటీకిచ్చి వచ్చింది. శనక్కాయలు ప్లేట్లో పోసుకుని ఇద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మొత్తానికి నీకు మంచి నైబర్ దొరికారు. ఇంతకీ స్వీటీ వాళ్ళ మమ్మీ ఏం చేస్తుంది? ఆవిడ కూడా జాబా, హౌస్ వైఫా అంది ప్రతిమ. ఏమో తెలియదు ప్రతి, వచ్చిన దగ్గర నుంచి తండ్రి కూతుళ్ళు ఇద్దరే ఉంటున్నారు. విషయమేంటో మనకు తెలియదు. చిన్న పాప కదా, తనని అడిగితే బాగుండదు అని నేను అడగలేదు అంది రతిక. అంతలో స్వీటీ ఒక బాక్స్ తీసుకుని వచ్చింది. దానిలో బెల్లం జిలేబీలు, పనసతొనలు ఉన్నాయి. ఇప్పుడే బజార్ నుంచి తెచ్చామంటీ, పప్పా ఇవ్వమన్నారు అని రతిక చేతికిచ్చి వెళ్ళబోయింది. ఏంట్రా స్వీటీ, అప్పుడే వెళ్ళిపోతున్నావు, శనక్కాయలు తిందూరా అంది రతిక.
నేను వెళ్తానాంటీ, ఇప్పుడే జిలేబీ తిన్నాను. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, నువ్వు డిస్టర్బెన్స్ చేయకుండా వచ్చేయమన్నారు పప్పా అని చెప్పింది. మాకేమీ డిస్టర్బెన్స్ లేదు, రా కూర్చో అంది ప్రతిమ. స్వీటీతో నాకు బాగా టైంపాస్ అవుతుంది. తను లేకపోతే అస్సలు తోచట్లేదు. అందులో సార్ ఈ వారం నుంచి ఆఫీసులో వర్క్ ఎక్కువ ఉందని 9-10 తర్వాతే వస్తున్నారు. అప్పటి వరకు స్వీటీ నా దగ్గరే ఉంటుంది. బాగా అలవాటైపోయింది తను నాకు అంది రతిక. రతిక వాష్రూమ్కి వెళ్ళినప్పుడు స్వీటీని అడిగింది ప్రతిమ. మీ మమ్మీ ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు అని అడిగింది. ఒకవేళ ఉద్యోగరీత్యా ఎక్కడైనా ఉన్నా పాపని తన దగ్గరే ఉంచుకునేవాళ్ళు కదా అనే ఆలోచన ప్రతిమది. అది నాకు తెలియదాంటీ, నాకు అసలు మమ్మీనే లేదు, డాడీ ఒక్కరే ఉంటారు, మమ్మీ డాడీ ఇద్దరూ నేనే అని చెప్తారు అంది స్వీటీ తల వంచుకొని కొంచెం బాధగా. రతిక ఆంటీ అంటే నీకు బాగా ఇష్టమా అంది ప్రతిమ. అవునాంటీ, నాకు అమ్మతో ఉన్నట్లుగా ఉంటుంది ఆంటీతో ఉంటే. నాకు డాడీ తప్ప ఇంకెవ్వరూ లేరు, రిలేటివ్స్ కూడా ఎవరూ లేరు. ఆంటీలా నన్నెవ్వరూ అంత బాగా చూడలేదు ఇప్పటి వరకు, డాడీ తప్ప. అందుకే ఆంటీ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పింది స్వీటీ. చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ తెలియని స్వీటీ రతిక కొంచెం ప్రేమగా చూడటంతో తన తల్లిలా ఫీల్ అవుతుంది అనుకుంది ప్రతిమ. ఆమె మనసులో ఒక అస్పష్టమైన చిత్రం చూసి హాయిగా నవ్వుకుంది. దానిలో రతిక, సిద్ధార్థ్, మధ్యలో స్వీటీ చాలా బాగుంది అలా ఊహించుకుంటే అనుకుంది. దేవుడా, ఇది నిజమైతే బాగుండు. ఇది ఆ సుప్రీత్ గాడిని వదిలేసి సిద్ధార్థ గారిని పెళ్లి చేసుకొని తల్లి లేని స్వీటీకి తల్లిగా మారితే చాలా బాగుంటుంది అనుకుంది. ఏమో దేవుడు వీళ్ళని అందుకే కలిపాడేమో. కాకపోతే కొంచెం లేట్ అయ్యింది. ఇదేదో సంవత్సరం ముందు జరిగి ఉంటే చాలా బాగుండేది అనుకుంది. ఎప్పుడూ రతిక మంచి గురించే ఆలోచించే ప్రతిమ. కాసేపు ఆడుకొని వెళ్ళిపోయింది స్వీటీ. స్వీటీ వెళ్ళాక సుప్రీత్ గురించి అడిగింది ప్రతిమ. వాళ్ళ మరదలు పెళ్లికి వెళ్ళాడు అని వారం అవుతుందని చెప్పింది రతిక. సుప్రీత్ గురించి, అతని ఫ్యామిలీ గురించి కూడా ప్రతిమతో చెప్పింది. అతనికి మంచి ఫ్యామిలీ ఉంది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య మంచి రిలేషన్షిప్ కూడా ఉంది. పైగా ఇద్దరు మేనత్త మేనమామ పిల్లలంట. మా విషయం తెలిస్తే ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. ఇవన్నీ తెలిసాక నేను తనకి దూరంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నానే. ఇదివరకు నా ఆలోచన ధోరణి వేరుగా ఉంది. నేను తన నుంచి ఏమీ ఆశించటం లేదు కదా అని. అతని ఫ్యామిలీ ఎందుకు సఫర్ అవుతుంది అనుకున్నాను. కానీ భర్త అంటే అంత ఇష్టపడే ఆమెకి ఇంకొక స్త్రీ తన భర్తని పంచుకుంటుంది అంటే తట్టుకోలేదేమో. పైగా చిన్నప్పటి నుంచి అతను తన భర్త అనే ఆలోచనతో పెరిగిన అమ్మాయి.
నాకేమీ అర్థం కావటం లేదే. పైగా ఇదివరకు కేవలం నా బయలాజికల్ నీడ్ తీర్చుకోవటం కోసం మాత్రమే అతను అనుకునేదాన్ని. కానీ ఇప్పుడిప్పుడే అతని మీద నా మనసులో ప్రేమ మొదలవుతుంది. అది మరీ ఎక్కువైతే తెంచుకోవటం కష్టమేమో. అదే అతనికి చెప్పాలనుకుంటున్నాను. ఏమంటాడో మరి అంది రతిక. అమ్మయ్యా, ఇప్పటికైనా సరైన దారిలో ఆలోచిస్తున్నావే. ఆ రోజు నేను చెప్పింది ఇదే. నువ్వు అతని గురించి, అతని ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నావు. కానీ మీ విషయం బయటకు తెలిస్తే ఆ ఫ్యామిలీ మొత్తం నిన్నే వేలెత్తి చూపుతుంది. నిన్ను దుమ్మెత్తిపోస్తారు. దీనిలో తప్పు ఎవరిదైనా కానీ ఆడదాన్ని వేలెత్తి చూపుతుంది లోకం కూడా. జరిగిందేదో జరిగిపోయింది రతి. ఇప్పటికైనా ఒక అనైతిక మార్గం నుంచి పక్కకి జరుగు. నువ్వు వెళ్లేది ముళ్ళదారి. ఆ ముళ్ళన్నీ మొనలు తేలి నిన్నే గుచ్చుతాయి. నువ్వు అనుకున్నంత తేలికగా ఏదీ ఉండదు. నీకు సమాజంతో పని లేకపోయినా సమాజానికి నువ్వు కావాలి. సమాజాన్ని బట్టే మనం నడవాలి. వాళ్ళు నీకు తిండి పెట్టకపోవచ్చు, కానీ ఈ సమాజంలో అందరితో కలిసే కదా మనం ఉంటున్నాము. ప్లీజ్ రతి, అర్థం చేసుకోవే. తర్వాత నువ్వు బాధపడుతుంటే, అందరూ నిన్ను వేలెత్తి చూపుతుంటే తట్టుకోవటం నా వల్ల కాదే అని బాధగా చెప్పింది ప్రతిమ. నేను కూడా ఓ నిర్ణయానికి వచ్చానే. సుప్రీత్ రాగానే ఆ విషయం చెప్పేస్తాను. ఇక తనని రావద్దని, మన బంధం ఇంతటితోటి ముగించేద్దాం అని చెప్తాను. అతను కూడా అదే చెప్పాడు. తనతో ఉంటే నన్నందరూ మాటలు అంటారని, పైగా తను ఎప్పటికీ అవసరంలో నాకు తోడుగా ఉండలేడని, అందుకే తనని వదిలిపెట్టి మరో మంచి మార్గం చూసుకోమని చెప్పాడు. అదెందుకు చెప్పాడో నాకు అర్థం కాలేదు, కానీ మొత్తానికైతే చెప్పాడు అంది రతిక నవ్వుతూ. అది కూడా నిన్ను ట్రాప్ చేయటానికే చెప్పాడులేవే. అలా నీ దగ్గర మంచి మార్కులు కొట్టేయొచ్చు. నువ్వెలాగూ వాడిని వదలవని వాడి స్ట్రాంగ్ ఫీలింగ్. నువ్వెలాగూ వదిలిపెట్టిపోవు కనుక నీతో ఆ మాట చెప్పి మంచివాడిని అనిపించుకోవచ్చు. పైగా రేపు ఏదైనా అవసరమైతే ఈ మాట ఉపయోగపడుతుంది. మొత్తానికి చాలా తెలివి కలవాడు. ఎంత నొక్కాడు నీ దగ్గర మొత్తం అంది ప్రతిమ. నవ్వి ఊరుకుంది రతిక. సరే, పోయినవేవో పోయాయి, కానీ వాడిని మాత్రం వదిలేయ్. అది అతనికి నీకు ఇద్దరికీ మంచిది అని చెప్పింది ప్రతిమ. ఏదో ఆలోచిస్తూ తల ఊపింది రతిక. నువ్వు కూడా ఇక్కడికి రావచ్చు కదా, ఇక్కడే ఉండొచ్చుగా, నాకు చాలా లోన్లీగా ఉంటుంది అంది రతిక. ఎందుకు తల్లి, మీ రాసలీలలు చూడటానికా నేనిక్కడ? అంత భాగ్యం నాకు వద్దమ్మా. వాడిని వదిలించుకునే పనైతే చెప్పు. వాడిక రాడు అని కన్ఫర్మ్ చేస్తే తప్పకుండా వస్తాను, నీతో పాటే ఉంటాను నా పెళ్ళయ్యే వరకు అని చెప్పింది. అతని నుంచి తప్పించుకోవటానికే నిన్ను కూడా నాతో పాటు ఉండమంటున్నానే అనుకుంది రతిక మనసులో.
రతిక ఒత్తిడి చేయటంతో ఆ నైట్ అక్కడే ఉండి మర్నాడు ఉదయం వెళ్ళిపోయింది ప్రతిమ. అప్పుడప్పుడు వస్తూ ఉండవే, చాలా లోన్లీగా ఉంటుంది. స్వీటీ వచ్చాక ఇంకా చాలా నయం అని చెప్పింది రతిక. నేను వచ్చినా మ్యారేజ్ అయితే వెళ్ళిపోతాను, మహా అయితే 3-4 నెలలు ఉంటాను అంతే. స్వీటీని పర్మనెంట్గా ఉండేటట్లు చేసుకోరాదు అంది ప్రతిమ. అలా నాతో ఎందుకు ఉంటుందే, తనకు పేరెంట్స్ ఉన్నారు అంది రతిక. పేరెంట్స్ కాదు, సింగిల్ పేరెంట్. వాళ్ళ ఫాదర్ ఒక్కడే ఉన్నాడు, మదర్ లేదు. నేను నిన్న అడిగాను తనని, తనింతవరకు వాళ్ళ మదర్ని చూడలేదట అని చెప్పింది ప్రతిమ. ఇన్ని విషయాలు నువ్వెప్పుడు కనుక్కున్నావే? అయినా చిన్న పాపను పట్టుకొని అలా ఎలా అడిగావు? పాపం తను బాధపడిందేమో వాళ్ళమ్మ గురించి అడిగితే అంది రతిక బాధగా. తను పుట్టినప్పటి నుంచి అనుభవిస్తున్న బాధ. నేను ఒకసారి అడిగితే ఎక్కువైపోదులే, నేను నార్మల్గానే అడిగాను, తన మమ్మీ జాబ్ కోసం ఎక్కడైనా ఉన్నారేమో అని. తను పుట్టిన తర్వాత ఎప్పుడూ వాళ్ళ అమ్మని చూడలేదు అని చెప్పింది. వాళ్ళ నాన్న తర్వాత అంత ప్రేమ చూపించింది నువ్వేనంట, అందుకనే నువ్వంటే చాలా ఇష్టమంట తనకి. తను నిన్ను వాళ్ళ అమ్మ స్థానంలో చూసుకుంటుంది అని అర్థమైంది నాకు అని చెప్పింది ప్రతిమ. నీ ఫోకస్ ఆ సుప్రీత్ మీద నుంచి స్వీటీ మీదకి డైవర్ట్ చెయ్యి. ఆ పసిదానికి తల్లి ప్రేమ దక్కుతుంది, నీకు దరిద్రం వదిలి మనశ్శాంతి దొరుకుతుంది అని చెప్పింది ప్రతిమ. అప్పుడు ప్రతిమ నిగూఢంగా ఏం చెప్పిందో అంత డీప్గా అర్థం కాలేదు రతికకి. ఆమె ఆలోచన వేరే విధంగా ఉంది. ఇది అనవసరంగా స్వీటీని వాళ్ళమ్మ గురించి అడిగింది, పాపం ఆ పసిది తల్లి గుర్తొచ్చి ఎంత బాధపడిందో అని ఆలోచిస్తూ ఉంది. ఆ మాటే ప్రతిమతో అంది. తనేమో కాని స్వీటీ ఎక్కడ బాధపడుతుందో అని నువ్వెక్కువ బాధపడుతున్నావు. ఇప్పుడు నిజంగా స్వీటీ అమ్మలా కనిపిస్తున్నావే, ఇదే నిజం చేసుకో అంది ప్రతిమ. స్వీటీ గురించి ఆలోచిస్తూ ఆమె చెప్పిన మాట పట్టించుకోలేదు రతిక. సరేలేవే, నేను వెళ్ళొస్తా, నేను చెప్పిన దాని గురించి ఆలోచించు అని వెళ్ళిపోయింది ప్రతిమ. మర్నాడు షరామామూలే. ఆఫీస్ నుండి రిటర్న్ అయ్యేటప్పుడు సిద్ధార్థ్ కూడా ఆ రోజు అందరితో పాటే బయలుదేరాడు. రతికని కారు ఎక్కమంటే, ఎందుకు సార్, నేను క్యాబ్లో వెళ్తాను అని అంది. క్యాబ్ ఫుల్ అయిపోయింది మేడం, మళ్ళీ వచ్చే వరకు కొంచెం ఆగండి అని అప్పుడే చెప్పాడు డ్రైవర్. పర్లేదు వచ్చేయండి, ఒక చోటకే కదా వెళ్ళేది, దానికోసం మళ్ళీ క్యాబ్ వచ్చే వరకు ఎక్కడ వెయిట్ చేస్తారు, కనీసం 1 అవర్ అయినా పడుతుంది కదా అన్నాడు. సరే అని సిద్ధార్థ కారు ఎక్కింది. అదంతా దూరం నుంచి చూస్తున్నాడు సుప్రీత్. ఎవరు వాడు, దీన్ని కారులో ఎక్కించుకుంటున్నాడు అనుకున్నాడు. రతికకి ఫోన్ చేశాడు. ఎప్పుడొచ్చావు అంది. ఈరోజే అని చెప్పాడు. అలాగా, నీతో మాట్లాడాలి, రేపు కాఫీ షాప్లో కలుద్దామా, కొంచెం ఎర్లీగా వచ్చేయి అంది.
ఆ మాటకి మండిపోయింది సుప్రీత్కి. తను వచ్చానని తెలిసి కూడా చాలా నార్మల్గా బిహేవ్ చేస్తుంది. ఇంతకు ముందైతే చాలా ఎగ్జైట్ అయ్యేది. అదే కాక ఇంటికి రమ్మనకుండా కాఫీ షాప్లో మాట్లాడదామంటుంది అనుకున్నాడు. ఇంతకీ వాడెవడు అనుకుని బైక్ స్టార్ట్ చేసుకుని కారు వెనకే పోనిచ్చాడు. కారు రతిక అపార్ట్మెంట్లోకి వెళ్ళింది. ఇద్దరూ కారు దిగి మెట్ల మీదుగా పైకి వెళ్ళారు. అంటే వాడిని తన ప్లాట్కి తీసుకువెళ్తుందా? అసలు ఎవరు వాడు అనుకున్నాడు. పిచ్చెక్కినట్లయింది. రతిక ఆఫీసులోంచి బయటికి వచ్చాడు అంటే అదే ఆఫీసులో వర్క్ చేస్తున్నాడా? చూస్తే తనకంటే చాలా రిచ్గా ఉన్నాడు. అందంలో, పర్సనాలిటీలో తనకంటే బెటర్గా ఉన్నాడు. కొంపతీసి వీడు గాని నేను ఊర్లో లేని వారం రోజుల్లో రతికని లైన్లో పెట్టాడా? అయినా అంత త్వరగా బెండయ్యే రకం కాదు ఇది. ఇంతకీ ఎవరు వాడు? అయినా ఇంత ఆలోచన ఎందుకు? డైరెక్ట్గా రతిక ఫ్లాట్కి వెళ్తే తను అనుకునేది నిజమైతే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అనుకుంటూ లిఫ్ట్లో పైకి వెళ్ళాడు. తను లిఫ్ట్లోంచి బయటకు వచ్చేటప్పటికి రతిక అక్కడే బయట కూర్చొని ఉన్న పాపతో మాట్లాడి తన ఫ్లాట్లోకి వెళ్తుంది. అతను ఆ చిన్న పాపను ఏదో అడుగుతూ ఎదురుగా ఉన్న ఫ్లాట్లోకి తీసుకుని వెళ్తున్నాడు. ఓహో, ఆ పిల్ల వీడి కూతురు అనుకుంటా. వీడు ఆ ఎదురు ప్లాట్లో చేరాడన్నమాట. ఒకే ఆఫీస్ కదా, అందుకనే క్యాబ్ వెళ్ళిపోయిందని లిఫ్ట్ ఇచ్చినట్టు ఉన్నాడు అనుకుని మళ్ళీ లిఫ్ట్లోకి వెళ్ళిపోయాడు. తర్వాత వద్దాంలే. ఇంట్లో అత్తయ్య, మామయ్య, అమ్మా నాన్న, కొత్త పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అందరూ ఉన్నారు. తను మరీ లేటుగా ఇంటికి వెళ్తే బాగోదు. రతిక దగ్గరికి వెళ్తే అంత త్వరగా వెళ్ళలేను. దానిది మరీ పిచ్చెక్కించే అందం. అది పిచ్చిది కాకపోతే నాకు పడిపోవటమేంటి అనుకున్నాడు. కళ్ళు మూసుకొని రతిక అందాలని తలుచుకుంటూ. దాన్ని అంత తేలిగ్గా ఎవరికీ వదిలిపెట్టకూడదు. బోల్డంత సంపాదిస్తుంది. దానికి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఎలాగూ లేదు. ఆ సంపాదనంతా ఏం చేసుకుంటుంది? దానికి ఉంది నేనే కాబట్టి నాకే ఇవ్వాలి ఎప్పటికైనా. అందుకే తొందరపడి ఎక్కువగా అడగటం లేదు. ఇంతకుముందు ఏదో అవసరం అంటే 4 లక్షలు ఇచ్చింది. మళ్ళీ ఇస్తాను అని చెప్పాను. ఏమీ అవసరం లేదులే అంది. మొన్న మరదలు పెళ్లికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని తన దగ్గర డబ్బు లేదు, ఎవరినైనా అడగాలి అనుకుంటుంటే అది విని 1,00,000 రూపాయలు ఇచ్చింది. ఎంతైనా నువ్వు లక్కీరా సుప్రీత్. అటు అరుదైన దాని అందం అనుభవిస్తూ ఇటు దాని సంపాదన అనుభవించాలని రాసిపెట్టి ఉంది నీకు. నువ్వు ఎంత లక్కీ కాకపోతే పెళ్ళై పిల్లలు ఉన్నా నిన్ను తగులుకుంటుందది అనుకుంటూ ఇంటిదారి పట్టాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత రతికకి ఫోన్ చేద్దామంటే కుదరలేదు. అది బంగారు గుడ్లు పెట్టే బాతు, దానితో ప్రేమగా మాట్లాడితే చాలు. అది పిచ్చిది, కొంచెం ప్రేమ చూపిస్తే తన నుంచి ఎక్కడికి జారిపోదు. రేపు ఉదయం కాఫీ షాప్కి వెళ్ళి మాట్లాడాలి. ఎలాగైనా రేపు నైట్కి రతిక దగ్గరకు వెళ్ళాలి అనుకున్నాడు. మర్నాడు ఉదయం కాఫీ షాప్కి వెళ్ళాడు. అప్పటికే వచ్చి వెయిట్ చేస్తూ ఉంది రతిక. ఏంటి పాప ముందే వచ్చావు, నన్ను చూడాలని అంత ఆశగా ఉందా అన్నాడు. లేదు, మా కొత్త బాస్ చాలా స్ట్రిక్ట్, లేట్ అయితే ఒప్పుకోరు, అందుకే అంది. ఆమె రియల్గా అలా ఉండదు. ఫోన్ ఎందుకు చేయలేదు, నిన్న ననగా వచ్చి ఇంటికి వచ్చి ఎందుకు కనిపించలేదు అని అంటుంది. అలుగుతుంది అనుకున్నాడు. కానీ ఆమె రియాక్షన్ వేరుగా ఉంది. ఏంటి బేబీ, నేను అస్సలు గుర్తు రాలేదా అన్నాడు అలిగినట్టు మొహం మార్చి. ఎందుకు ఫోన్ చేయలేదనా, ఎందుకు ఫోన్ చేయలేదనా? కుదరలేదురా, ఫుల్ బిజీ, అర్థం చేసుకో, అర్థం చేసుకో బేబీ. లేకపోతే నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా నేను ఉండగలనా అన్నాడు మొహం జాలిగా పెట్టి. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు కానీ ఇప్పుడు టైం అయిపోతుంది, రేపు మార్నింగ్ కొంచెం ఎర్లీగా రాగలరా అంది రతిక. అయితే నిజంగానే నా మీద అలిగావన్నమాట. రేపు మార్నింగ్ దాకా ఎందుకు బేబీ, ఈరోజు నైట్కి నీ అలకంతా తీరుస్తాలే అన్నాడు బొగ్గగిల్లి. సీరియస్గా మొహం పెట్టి, ఎక్కడైనా ఇదే డైలాగా, ఎవరితోనైనా ఇదే మాట చెప్తావా అంది చిరాగ్గా. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మొత్తానికైతే సుప్రీత్తో బంధాన్ని తెంచుకోవాలని నిర్ణయించుకుంది రతిక. ఆమె ముందు అనాలోచితంగా ఈ పిచ్చి పని చేసింది. కానీ ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతుంది, అనవసరంగా ఒక అమ్మాయి ఫ్యామిలీలో తను తుఫాను సృష్టిస్తుందేమో అని. మరి సుప్రీత్ ఒప్పుకుంటాడా? సుప్రీత్కి రతిక మీద చాలా కోరికలున్నాయి. ఆమె అందం పూర్తిగా తనే అనుభవించాలని, పైగా ఆమె సంపాదన కూడా తనే అనుభవించాలని, పెళ్లి చేసుకోకుండా అలాగే చక్కగా మెయింటైన్ చేస్తూ అటు ఆమె అందాన్ని ఇటు ఆమె సంపాదనని అనుభవించాలనే ఆలోచనలో సుప్రీత్ ఉన్నాడు. మరి ఏమవుతుందో అసలు రతిక సుప్రీత్తో తను రిలేషన్షిప్లో ఉంది కనుక అలాగే ఉంటే బాగుంటుందనుకుంటున్నారా? లేక ఆ పిచ్చి బంధం నుంచి విడిపడి స్వీటీకి తల్లిగా మారి సిద్ధార్థని పెళ్లి చేసుకుంటే బాగుంటుందంటారా? అసలు సిద్ధార్థ భార్య ఏమైంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందు ముందు ఎపిసోడ్స్ని మనం చదివి తీరాల్సిందే కదండి. సరేనండి, ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మీరేమనుకుంటున్నారో నిర్మోహమాటంగా ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ ఇవ్వండి. మన ఛానల్స్ మాటే మంత్రం, స్మితా స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.